sama6 TV news కి స్వాగతం. సిపిఎం నాయకులు తమ ఉనికి కోల్పోతామన్న ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కొమ్మూరి ప్రతాప్ రెడ్డిపై విమర్శించడం సిగ్గుచేటు. పరిపాలన సౌలభ్యం కోసం అసెంబ్లీ నియోజకవర్గం, జనగామ పార్లమెంట్ నియోజకవర్గం, Bhuvanagiri ACP, Husnabad collectorate, Siddipet register కార్యాలయం చేర్యాల ప్రజలకు నియోజకవర్గం కుక్కలు చింపిన విస్తారాకులాగా గత టీఆర్ఎస్ ప్రభుత్వం తమ స్వార్థ ప్రయోజనాల కోసం తపాస్పల్లి రిజర్వాయర్ నీటి కోసం కొమరవెల్లి మల్లన్న ఆదాయాన్ని దోచుకోవాలనే ఉద్దేశంతో జనగామ నియోజకవర్గాన్ని అనాథలాగా మార్చిన గత టీఆర్ఎస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చేర్యాల నియోజకవర్గం చేసి చేర్యాలను రెవెన్యూ డివిజన్గా ప్రకటించి పరిపాలన సౌలభ్యాన్ని ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని అన్నారు.
ఆదివారం రోజున వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గారు గెలిచాక, పట్టభద్రుల ఎమ్మెల్సీ గెలిచాక తొలిసారి దైవ దర్శనార్థం కొమురవెల్లి వచ్చినప్పుడు కొమురవెల్లి మరియు చేర్యాల ప్రాంత అభివృద్ధి కోసం మేమందరం విన్నవించుకోగా కొమురవెల్లికి చేర్యాల ప్రాంతానికి మొదటగా తన ఫండ్స్ ఏవైతే వస్తాయో ఇక్కడ పెడతానన్నాడు. ఇక్కడ వాట ఇక్కడ చెందేందుకు తప్పకుండా కృషి చేస్తానని చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ ఉన్న సమస్యల పట్ల ఏదైతే తపాస్పల్లి రిజర్వాయర్ నుండి నీటిని సిద్దిపేట ప్రాంతానికి అక్రమంగా తరలించుకుపోతున్నారో ఆ విషయం కూడా వారికి నివేదించడం జరిగింది. ఆ విషయంలో తాను తప్పకుండా చెప్పాడు, ముందుండి పోరాడతా, ఎట్టి పరిస్థితి ఒక చుక్క కూడా నీళ్ళు తీసుకోకుండా చేస్తాను, మళ్ళీ అదేవిధంగా రంగనాయక సాగర్ నుండి నీళ్ళు తీసుకొచ్చేందుకు తన వంతు కృషి చేస్తానని చెప్పిండు. ఇంకా మిగతా సమస్యల విషయానికి వస్తే మాకు ఇప్పుడు ఈ ప్రాంతానికి ఏం జరుగుతున్నది అని అడిగితే చెప్పాం మేము ఆయనకి ఏంటంటే ఎంపీ ఏమో భువనగిరి ఉన్నది, ఎమ్మెల్యే జనగాం ఉన్నది, ఆర్డీఓ సిద్దిపేట, కలెక్టర్ సిద్దిపేట, హుస్నాబాద్లో ఏసీపీ, గజ్వేల్ల అగ్రికల్చర్ ఆఫీసులు, ఇట్లా విద్యుత్ ఆఫీసులు, ఇవన్నీ ఉండుట్లా చాలా ఇబ్బంది కలుగుతుంది ఈ ప్రాంత ప్రజలకు. దీన్ని నివారించేటట్టు చేసి, అలాగే మీరు ఎన్నికలకు ముందు ఏదైతే హామీ ఇచ్చినో మనం ప్రజలకి, ఆ హామీ ప్రకారం మనకి చేర్యాల రెవెన్యూ డివిజన్ చేసి, అలాగే గతంలో ఏదైతే చేర్యాల నియోజకవర్గం ఉందో ఆ నియోజకవర్గాన్ని పునరుద్ధరించేటందుకు మీ వంతు కృషి చేయాలని మేము కోరడం జరిగింది. దానిపైన స్పందించిన మల్లన్న గారు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఏం చెప్పాడంటే, ఏదైతే సిద్దిపేట ప్రాంతంలో, సిద్దిపేట జిల్లాలో మన ప్రాంతాన్ని కేవలం 4 మండలాలు, అంటే ఉమ్మడి మండలాలు 2 మాత్రమే, ఈ 2 మండలాలను కలిపి మనం విడదీసుట్లా కొంత నష్టం జరుగుతున్నట్టు అనిపిస్తుంది. అది మల్లికార్జున స్వామి దేవాలయము, అలాగే తపస్పల్లి రిజర్వ్ 2 ఉన్నాయి కాబట్టి వీటిని దోచుకోవడం కోసం వాళ్ళు చేసిరనే ఉద్దేశంలో మల్లన్న గారు చెప్పడం జరిగింది. దాని తర్వాత తదనంతరం ఏం చెప్పాడంటే ఇప్పుడు నియోజకవర్గాల పునర్విభజన ఉంది, అలాగే జిల్లాల మీద కూడా ఆలోచన చేస్తున్నట్టుంది, కాబట్టి మన జనగాం ప్రాంతానికి అన్యాయం జరగకుండా అన్ని విధాలుగా ఆలోచించి జనగామ ప్రాంతాన్ని ఒకరు అవసరమైతే జిల్లాను జనగాంలో కలిపైనా ఏదైనా చేసి చేర్యాలకి రెవెన్యూ డివిజన్, అలాగే చేర్యాల నియోజకవర్గాన్ని పునరుద్ధరించేందుకు కృషి చేస్తానని చెప్పడం జరిగింది. ఇక దీనిపైన ఎప్పటిలాగే సిపిఎం నాయకులకు ఏంటంటే వాళ్ళకి ఏదో ఒకటి కావాలి, రోజు కాంప్లికేట్ దాన్ని ప్రతిదాన్ని వివాదం చేయడం తప్ప ఇంకొక పనిగా లేని సిపిఎం నాయకులు ఏం చేస్తున్నారంటే, గతంలో హన్మకొండ వరంగల్ జిల్లా ఉన్నప్పుడు 100 కిలోమీటర్ల దూరం అయితే మేము పోరాటం చేసి మామూలుగా సిద్దిపేట ప్రాంతంలో కలపాలంటే రోజు నిరాహార దీక్షలు, ధర్నాలు, కార్యక్రమాలు, రాస్తారోకోలు చేసి ఇది కలిపోతేనే 100 కిలోమీటర్ పోయినా పర్వాలేదన్న సిపిఎం నాయకులు కేవలం ఏదో రకంగా ఈ ప్రాంత అభివృద్ధి కోసం కృషి చేస్తున్న ప్రతాప్ రెడ్డి గారిని అలాగే కాంగ్రెస్ పార్టీని విమర్శించే ఉద్దేశంతో మళ్ళీ విమర్శలు చేసి మేము పోరాటాలు చేస్తాం, అది కలవనేమో ఇది కలవనేమో, మేము జనగాం ప్రాంతంలో జనగాంలో కలిసి మేము ఒప్పుకోం, మేము సిద్దిపేట ఉంటాం అంటారు. మీరు ఒప్పుకోవడం కాదు, మేము కూడా క్లియర్గా చెప్తున్నాం. మేము ప్రజలు ఏదైతే చెప్పారో ప్రజలను ఆలోచించి కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజల అభిప్రాయాలు తీసుకొని పనిచేసే పార్టీ. ముందు ఎలక్షన్ల ముందు చెప్పిండు మల్లన్న గారు చెప్పారు, మా ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి గారు చెప్పారు, అదే అంతకుముందు ఎలక్షన్ మా ప్రతాప్ రెడ్డి గారు మా నాయకుడు కూడా చెప్పిండు. ఈ ప్రాంతం నుండి ఈ ప్రాంతంకి ఏం అవసరం ఉంది, ఏం చేయాలి, చేర్యాల రెవెన్యూ డివిజన్ ఎట్లా చేయాలి, నియోజకవర్గం ఎట్లా పునరుద్ధరించాలి, ఇట్లే అభివృద్ధి ఎట్లా చేయాలి అనేది ఆలోచన ప్రణాళిక మా పార్టీకి మాకు ఖచ్చితంగా ఉంది. ఆ విధంగా ప్రణాళిక రూపొందించుకొని ప్రజల అభిప్రాయాలు తీసుకొని పార్టీల అభిప్రాయాలు అందరి అభిప్రాయాలు తీసుకుంటాం. మీరు ఎందుకు తొందరపడుతున్నారు? ప్రజాభిప్రాయం ఏది ఉంటుందో దాన్ని పాటించేదే కాంగ్రెస్ పార్టీ. తప్పకుండా ఈ ప్రాంతానికి తపస్పల్లికి వెళ్ళి ఏదైతే సిద్దిపేట ప్రాంతానికి నీళ్లు పోతున్నాయో వాటిని అడ్డుకోవడం కాంగ్రెస్ తోటి అవుతుంది. అలాగే చేర్యాల రెవెన్యూ డివిజన్ చేయడం కూడా కాంగ్రెస్ పార్టీతో సాధ్యం. అలాగే చేర్యాల పాత నియోజకవర్గాన్ని శ్రీ మల్లికార్జున స్వామి కొమరవెల్లి చేర్యాల ప్రాంత నియోజకవర్గంగా అభివృద్ధి ఏర్పాటు చేయడం కూడా కాంగ్రెస్ పార్టీ లక్ష్యంగా ముందుకు సాగుతాం. అదే ఎంపీ గారు, ఎమ్మెల్సీ మల్లన్న గారు, మా నాయకుడు జనగాం డీసీసీ అధ్యక్షుడు ప్రతాప్ రెడ్డి గారితో కలుపుకొని త్వరలో రేవంత్ రెడ్డి గారిని కూడా కలుస్తున్నాం. ఈ ప్రాంత అభివృద్ధి కోసం ప్రత్యేక ప్రణాళికలు, ప్రత్యేక బడ్జెట్ కేటాయించమని కోరుతాం. ఈ ప్రాంత అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీ శాయశక్తులు కృషి చేస్తుంది. ఈ పనికి మాలిన ఆరోపణలు చేస్తూ రోజు ఏదో ఒకటి వార్తలు ఉండాలని వాళ్ళ సొంత పేపర్లు రాయించుకుంటూ నలుగురు తీసుకుపోయి ధర్నా చేసి సిపిఎం పార్టీ చేస్తున్నాయి. కేవలం ఉనికిని కాపాడుకోవడమే. గతంలో ఈ ప్రాంతంలో ఉండే ఓట్లు తగ్గిపోయినాయని, ఇంకా వాళ్ళకు వచ్చేటి వివిధ రకాల ఆదాయాలు తగ్గిపోయినాయి, ఇటువంటి ఆలోచనలతో తప్ప తెల్ల ఉదయం లేస్తే అభివృద్ధికి అడ్డంగా మారడం తప్ప ఇంకోటి వాళ్ళ అభివృద్ధి కోసం కానీ ఈ ప్రాంతం కోసం కానీ ఆలోచించే తత్వం వాళ్ళకి లేకుండా పోయింది. ఖబర్దార్ సిపిఎం నాయకులారా, మీకు చెప్తున్నాం, మీరు చేసే ధర్నాలు కేవలం మీ గుర్తింపు కోసమే, మీరు ప్రజల కోసం కాదు, ప్రజల ఆలోచన కాదు. నిజంగానే ఆలోచన ఉంటే మరి మీరు గతంలో మీరే 100 కిలోమీటర్ల జిల్లాకు ఒప్పుకున్నారు, ఇప్పుడు 35 కిలోమీటర్లు చేర్యాల నుండి జనగామను మాత్రం మేము అలా కలవనమని మీరు ముందంటారు. మీరు కలవము కలుస్తాం కదా, ప్రజలందరూ ఎటంటే అంటే ప్రజలు సిద్దిపేట అంటే సిద్దిపేట, జనగామ అంటే జనగామే, ప్రజల్ని కాదని చేసే పార్టీ కాంగ్రెస్ కాదు. కాబట్టి ఇటువంటి అవాకులు చెవాకులు మీరు పేలొద్దు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ప్రజల అభిప్రాయంతో ముందుకు సాగుతుందని తెలుపుతున్నారు. జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్. నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీగా గెలుపొందినాక తొలిసారిగా కొమరవెల్లి దర్శనానికి విచ్చేసినటువంటి తీన్మార్ మల్లన్న గారు ఆయన ఇచ్చిన ప్రెస్ మీట్లో అర్థం కాకుండా ఈరోజు సిపిఎం నాయకులు ప్రజలకు ఇబ్బందికరంగా ఉన్నది, పరిపాలన సౌలభ్యం లేదు కాబట్టి కలెక్టర్ ఆఫీసు సిద్దిపేటకు, హుస్నాబాద్ ఏసీపీ ఆఫీసు, భువనగిరి ఎంపీ ఇలా అసెంబ్లీ నియోజకవర్గం వచ్చేసి జనగాం ఇక్కడ ప్రజలకు చాలా ఇబ్బందికరంగా ఉన్నది. దీన్ని ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ప్రకారం చేర్యాల రెవెన్యూ డివిజన్ చేసి అదేవిధంగా నియోజకవర్గం చేర్యాలను కూడా చేస్తాం ఇచ్చిన హామీ ప్రకారం తీన్మార్ మల్లన్న గారు ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. దానికి సిపిఎం నాయకులు తమ ఎలాగో తన ఉనికి కోల్పోతామనే ఉద్దేశంగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అదే పనిగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీని విమర్శించడం, అదేవిధంగా పనిలో పనిగా కొమ్మూరి ప్రతాప్ రెడ్డిని విమర్శిస్తూ తన ఉనికిని ఏ రకంగా ఉనికిని కోల్పోతామో అనే విధంగా ప్రతిసారి మీడియాలకు ఎక్కాలి, పత్రికల్లో ఎక్కాలనే ఉద్దేశంగా వాళ్ళు ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడుతున్నారు. ఖబర్దార్ సిపిఎం నాయకులారా, ఈరోజు చేర్యాల మార్కెట్ కమిటీని కూడా 20 లక్షలకు అమ్ముకున్నాం, 20 లక్షలకు 50 లక్షలకు అమ్ముకున్నామని వాళ్ళు చెప్తా ఉన్నారు.
55.
ఆ అమౌంట్ను కూడా వాళ్ళే మధ్యవర్తి వహించి ఆ పైసలను కూడా వాళ్ళే దగ్గరుండి లెక్క పెట్టి ఇచ్చినట్టు మాట్లాడతారు. సిపిఎం నాయకులారా, మీరు చెప్పే పద్ధతి ఇప్పటికైనా పద్ధతి మార్చుకొని ప్రజల్లో ఆ ఉనికిని కూడా కోల్పోకుండా ప్రతాప్ రెడ్డి గారిపైన కాంగ్రెస్ పార్టీ అయినా ఇలాంటి విమర్శలు చేస్తే సహించేది లేదు. ప్రజలు కాంగ్రెస్ పార్టీ మీకు తగిన గుణపాఠం చెప్తుందని మేము హెచ్చరిస్తా ఉన్నాం.
మా పార్టీ విషయాలు మేము చూసుకుంటాం, మా పార్టీ విషయాలు మేము కూడా చూసుకుంటాం.